అందరికీ నమస్కారం. bhaskar killi ఛానల్కి స్వాగతం. చరిత్రలో ఎక్కడ చూసినా ఎప్పుడు చూసినా హిందువులపై వివిధ వర్గాల వాళ్ళు దాడి చేయడమే మనం చూస్తున్నాం. మనం తిరగబడిన సందర్భాలు అయితే చరిత్రలో చాలా తక్కువనే చెప్పాలి. అందులోనూ స్వాతంత్ర పోరాట సమయంలో ముస్లింలపై హిందువులు తిరగబడింది దాదాపు మృగ్యమే అనుకోవాలి. పైగా ముస్లింలకు ఆపద్బాంధవుల్లా ఆ టైంలో గాంధీ హిందువులను ఆపేసేవాడు. కావాలంటే హిందువులను ముస్లింల కోసం చనిపోమని ప్రేరేపించేవాడు. నాటి నుండి హిందువులు నపుంసకులుగా మారడానికి గాంధీ ప్రధాన పాత్ర పోషించాడు. కానీ అలా గాంధీ ఉన్న సమయంలోనే గాంధీని ఎదిరించి మరీ మా ధర్మం మేము నిర్వర్తించాలి అని చెబుతూ తమపై దాడులు చేస్తున్న ముస్లిం ముష్కరులపై తిరగబడి వారికి చుక్కలు చూపించిన హిందువుల కథ ఎక్కడో కాదు, ఇక్కడే మన కలకత్తాలో జరిగింది. చరిత్రలో దాచివేసిన ఒక నగ్న సత్యాన్ని వెలికితీసి ఒక చలనచిత్రంగా రూపుదిద్దుకొని మరీ మన ముందుకు వచ్చిన చిత్రమే the Bengal files. Kashmir files 100 రెట్లు బలమైంది అని అనుకుంటే ఇది 1000 రెట్లు పవర్ఫుల్. కారణం, ఇందులో మనమంతా మన జాతి పితలు అని రోజు మొక్కుకునే మన దేశ నాయకులు ఈ దేశంలో అత్యధిక ప్రజలైన హిందువులను ఎలా వంచారు, ఇప్పటికీ వారికి ఆ విషయం తెలియకుండా ఎలా నిద్రలో ఉంచారు అనేది కళ్ళకు కట్టినట్లు చూపించిన సినిమా ఇది. సినిమా కథ పాకిస్తాన్ కోసం ముస్లిం లీగ్ అంటే జిన్నా కలకత్తా, నొఖాలి లాంటి ప్రాంతాల్లో డైరెక్ట్ యాక్షన్ డే అనేది ప్రకటించాడు. ఇది 1946 ఆగస్టు 16వ తేదీన జరిగింది. 3 రోజులు పోలీసులు ఏ చర్యలు తీసుకోకూడదని ముస్లిం ముఖ్యమంత్రి అయిన హుస్సేన్ షహీద్ సుహ్రావర్ది దగ్గరుండి మరీ హిందువులపై ఊచకోత కోయించాడు. అవన్నీ కళ్ళకు కట్టినట్లు దర్శకుడు వివేక్ అగ్నిహోత్రి ఈ సినిమాలో చూపించాడు. అదే సమయంలో తమపై అగస్త్యాలు జరుగుతున్నాయి అని చెప్పిన హిందూ ఆడవారిని కావాలంటే నాలుకలు ఖర్చుకొని లేదా ముక్కు మూసుకొని చనిపోమని సలహా ఇచ్చాడు మన సోకాల్డ్ మహాత్ముడు గాంధీ. అంతేకాకుండా గాంధీ అహింస మన హిందువుల పాలిట ఎలా గుదిబండ అయింది, ఆనాటి నాయకులు తీసుకున్న చర్యలు నేటికి మన దేశాన్ని ముఖ్యంగా హిందువులకి ఎలా బాధిస్తున్నాయి అనేది చక్కగా కళ్ళకు కట్టినట్లు చూపించాడు దర్శకుడు. సినిమాలో కొన్ని సీన్లు అయితే మనకి చాలా షాకింగ్గా ఉంటాయి. హిందూ పిల్లల్ని ఈ ముస్లింలు చంపేసిన తర్వాత ఆ శవాలను రాబందులు పీకు తినడం, అలాగే ముస్లింల భయం వలన ఒక జూట్ మిల్లో కొంతమంది హిందువులు దాగుంటారనమాట. అయితే అక్కడ మరీ హిందువులు ఎక్కువైపోవడంతో విపరీతమైన వేడి ఉంటుంది. ఆ వేడికి ఒక వ్యక్తి పైనుంచి జారే ఆ చెమట అనేది ఉంటుంది. అయితే అక్కడ ఒక పిల్లాడు ఉంటాడు. ఆ పిల్లవాడికి దాహం వేస్తుంటుంది, పాపం బయటికి వెళ్ళలేడు. దానివలన ఆ అబ్బాయికి ఏం చేయాలో తెలియక ఆ వ్యక్తిపై ఒంటి నుంచి కారుతున్న చెమటని వీడు నాలుకతో చప్పరిస్తుంటాడు అనమాట. అంటే తాగడానికి కూడా ఏమీ లేక. అసలు ఆ సీన్లు చూస్తే మనందరికీ కూడా కడుపులో పేగులు అనేవి కదిలిపోతాయి. అంతేకాకుండా ఇంకొక సీన్ ఉంటుంది. ఒక జడ్జిని నడి రోడ్ మీద చంపుతూ ఈ ముస్లింలు అంటారనమాట, మీరు కాఫీర్లు, మీరు మేము ఎలా సమానం అవుతాము, మాతో మీరు సమానంగా ఎలా బ్రతకగలరు అని పబ్లిక్గా వీళ్ళు చెప్తూ ఆ జడ్జిని చంపేస్తారు. ఆ సీన్ నేటికి మన హిందువులకి ఒక హెచ్చరికలా కనబడుతుంది. ఎందుకంటే మన సమాజంలో వాళ్ళతో పాటు మనం ఉన్నాం అన్నమాట. సినిమాలో సత్యాలను చాలా నిర్భయంగా చూపించాడు దర్శకుడు. అందుకే ఈ సినిమా బెంగాల్లో బ్యాన్ చేశారు. ఇప్పటికే వెస్ట్ బెంగాల్ ఒక మినీ పాకిస్తాన్గా మారిపోయింది. ఇక సినిమాలో మైనస్ పాయింట్స్ అంటే నిడివి మరి ఎక్కువగా ఉంది. అంతేకాకుండా సినిమా చాలా స్లోగా నడుస్తుంది. ఇవి నార్మల్ ప్రేక్షకులకి కాస్త ఇబ్బందిని కలిగిస్తాయి. అయినా కూడా ప్రతి హిందువు తప్పక చూడాల్సిన సినిమా ఇది. ఇలాంటి సినిమాలు మరిన్ని మన కోసం రావాలి. ఈ సినిమాకి నేను ఇచ్చే రేటింగ్ 3.5 out of 5. నమస్కారం, జై హింద్.